Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే మేము చిన్నపిల్లలు వెళ్తున్నాం అండి. అయితే మార్నింగ్ మార్నింగ్ లేసాము. అయితే నేను నైటే మేము టిఫిన్ పోసామండి దోశలకి. ఇప్పుడు దోశలని బుజ్జి చేస్తుంది, అలాగే చట్నీ కూడా చేస్తుంది, కొబ్బరి చట్నీ, పల్లి కొబ్బరి చట్నీ బాగుందండి. ఎందుకంటే నేను మెల్లిగా మాట్లాడుతున్నా, బాగా జలుబు చేసిందండి. సో మెల్లిగా మాట్లాడుతున్నాను, ఇద్దరికి <laughs> జలుబు చేసిందండి. సో ఇప్పుడైతే వీడియో చూస్తానండి, బాగుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్నపిల్లలు వెళ్ళే వీడియో వీడియో కూడా పెడతాను, చిన్నపిల్లలు వెళ్ళే వీడియో కూడా పెడతాను, చూస్తానండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ఒక సాడ్ ఇన్సిడెంట్ జరిగిందండి. వాళ్ళ తాతయ్య వచ్చారంట, వాళ్ళ తాతయ్యని చూసుకోవడానికి వెళ్తున్నాం. అదే సంగతి చూస్తున్నానండి, వీడియో చాలా బాగుంటుంది. ముందుగా అయితే తగిన పల్లీలు, పచ్చిమిరపకాయ, పచ్చి కొబ్బరి, ఇంకా వస్తున్న ఐటమ్స్.
హాయ్ అండి, మొత్తానికి అయితే మా ఆయన చెప్పాడు కదా మా తాతయ్యకి అయితే బాగాలేదు, చిన్నపల్లి అయితే వెళ్తున్నామని చెప్పి. ఇంకా తొందర తొందరగా అయితే చట్నీ అయినా దోశలు పోసి చిన్నపల్లి మా తాతయ్య కింద బాగాలేదని చెప్పారు. ఎలా ఉందో పోయేటప్పుడు వీడియో చూపిస్తామండి, తప్పకుండా చూసేయండి. అంతకన్నా ముందు తొందర తొందరగా పనులు చేసుకుందామండి. ముందు చట్నీ అయినా దోశలు చేయాలి. గ్యాస్ స్టవ్ వెలిగించి
అది దప్పుకోమకరా కట్టి మీద తీసు.
గ్యాస్ స్టవ్ అయితే వెలిగించి బండి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, పచ్చిమిరకాయలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, పల్లీలైనా పచ్చిమిరకాయలు అలాగే అల్లం, జీలకర్ర, వెల్లుల్లి వేసుకుందాం. ఇంకా వేసుకొని ఫ్రై చేసుకుందాం మొత్తం. ఇంకా కొంచెం అయితే వేసుకుందాం. ఎక్కువ చింతపండు వేసుకుంటే మొదలుకే జలుబు చేసిందని నేను కొంచెం వేసుకుంటున్నాను దీంట్లో.
ఓకే గాయస్, రాత్రి అయితే కలిపిన మిక్స్ చేసిన పిండి అయితే బాగా పులిసింది. దాన్ని ఇంకో దాన్ని షిఫ్ట్ చేసుకొని ఉప్పు కలుపుకోవాలి.
అంటే ఇంతంటే మళ్ళీ కొంచెం పలుసగా వాటర్ పోసుకుంటే నిండి పొర్లిపోయిద్ది అనమాట. అందుకని చెప్పి ఒక చిన్న గిన్నెలో తోడుకుంటున్నాం పిండిని. సరిపోయిద్ది.
పోయి పోయి ఇంకా సగం తోడు. గాయస్, మొత్తానికి అయితే చట్నీ మిశ్రమాన్ని మొత్తం మిక్సీలో వేసుకోవాలి. వేసే మిక్సీలో
ఇంకా వేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకున్నాం. సాల్ట్ ఒకసారి సాల్ట్ కూడా వేసుకుంటే
నీ కొంచెం
కష్టం అయ్యిద్ది మళ్ళీ. ఇంకా దోశలు అయితే పోయాలండి. చట్నీ అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందు వేడి వేడి దోశలు పోసిన తర్వాత చట్నీ వేయచ్చు. అంతకన్నా ముందు కొన్ని వాటర్ పోసుకుందాం. పెనం హీట్ అయితే ఇలా పోసుకుంటే చాలా బాగా వచ్చింది.
నేను మా నాన్న అంటున్నాడా వాడు చాలా ఇండియా
ఇలా పోసి
మాట పడిపోయిందా?
ఇంకా అలా రౌండ్ షేప్లో తిప్పుకుంటే దోశ వచ్చినట్టు. ఇంకా కావాలంటే పెద్ద పెద్ద గంట పెట్టుకోవచ్చు అండి. ఇంకా ఆయిల్ పోసుకుందాం.
వాళ్ళు బాబాయ్ తానే అంటారు, బాబాయ్ మొంగడుకో బాబాయ్ పోరా, నేను మా అన్నయ్య కాడిది అన్నారా?
దోశ కొంచెం తీసుకుంటున్నాను. ఇంకా తిరగదిప్పుదాం ఇలా. ఇంకా బ్రౌన్ కలర్ కావాలని నేనైతే ఇంకా ఇలా మడత పెట్టుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. వాటర్ పోసుకుని
సరేనా? నేను అప్పుడు హుషారుగా మాట్లాడాలి, నేను బెదిరకూడదు. యా యాడ నాన్న
దోశ తీసి ఇలా పోసుకున్నాం ఆయిల్ దోశ పైన.
నడుము నొప్పి పడుతుంది తల్లే. ఆదివారం పూట ఈ రెండు టెర్రస్ పెట్టుకుంటే మంచిది అంట. సినిమాలు
ఇంకా ఈ దోశ కూడా
కొత్తలా
ఈ దోశ కూడా బాగా బ్రౌన్ కలర్లో వచ్చినట్టు ఇంక తీసి పక్కన వేసుకుందాం.
నేను మాట పడిపోయిందా? వీలయ్యాలనిపించిందా?
వేసుకొని చట్నీ తాలింపు వేసుకుందాం. అవి ఫ్రై చేసుకున్నాం కదండి, దాంట్లోనే కొంచెం పోసుకుందాం ఆయిల్. అయితే బాగా వేగింది కదా, చట్నీ పోసుకుందాం. ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా సరేనండి, నేనైతే దోశలు పోసి అయితే పక్కన పెట్టాను అనమాట. మా ఆయన చిన్నమ్మాయి అయితే తినేలేరు. మా అత్త అయితే సేమియా చేస్తుంది, సేమియా ఉప్మా. ఎడ చేసి చూడండి, ముందు సేమియా దాంట్లో పోసి వేపుతుంది అనమాట. ఇంకా సేమియా అయితే వేపుకోవడం అయిపోయినాక కొంచెం ఆయిల్ పోసుకుంది. తర్వాత ఏం వేసిద్దో చూద్దాం. తాలింపు గింజలు తాలింపు గింజలు వేగుతున్నప్పుడు పచ్చిమిరకాయలను ఉల్లిపాయ వేసుకుంటుంది.
అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం ఇంకా టమాటాలు కూడా వేసేసుకుంది అనమాట. ఇంకా టమాటాలు వేసుకున్నా కూడా తిప్పుకుందాం బాగా.
ఏడపోతారా మంచినీళ్ళు లేవని వాడు అల్లాడుతున్నావు.
టమాటా కొంచెం లైట్గా మగ్గేంత వరకు అయితే మూత పెట్టుకోవాలి. సేమియా ఉప్మా చేస్తుంటే కొడుకు వచ్చి హాయ్ చెప్పమా, హాయ్ హాయ్ చెప్పు, బుడకుత్తా హాయ్ చెబితే హాయ్ చెప్పు, హాయ్ మేము హోటల్ పెట్టామండి, మా కాడకు రాండి చెప్పు, నా వీడియోలు చూడండి, నన్ను చూడండి, యేసు బాబుని హాయ్ చెప్పు, లేకపోతే నిన్ను నీకెళ్ళి చూడరు హాయ్ చెప్పు, హాయ్ బుడుకుత్తారా పేక రా యేసు బాబు ఉప్మా తినవా రా మరి.
చెప్పునా
వాడితో మాట్లాడేలోపు మా అత్త అయితే ఇంకెసురు వాటర్ కూడా పోసేసుకుంది అనమాట. ఇంకా అయితే తెరిలిన దాకా మూత పెట్టుకుంటే తర్వాత ఏపింది సేమియా ఉంది కదండి, ఇంకా అది వేసుకోవటమే. సింపుల్గా చేసేసింది మొత్తం. కానీ కెసురు అయితే బాగా తెరులుతూ ఉంది, ఇంక సేమియా వేస్తుంది. ఇంక ఇలా సిమ్లో ఉంచుకోవాలి, అతంతే ఉంచుకోవాలి అత్త. సరేనండి, ఇంక సేమియా కూడా వేసేసుకున్నాం కదా, ఇంక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తే సరిపోయిద్దండి. ఇంకా సేమియా ఉప్మా అయిపోయినట్టే. మార్నింగ్ అయితే టిఫిన్ చేసేగా, నేను చేసి నేను తింటే ఏం బాగుండిద్ది అని చెప్పి ఇంకా అమ్మమ్మకి వేసాను. అమ్మమ్మ టేస్ట్ చేస్తూ ఉంది ఎట్లుండిద్ది చూడడానికి.
సూపర్గా ఉంది బుజ్జి.
సరేనండి, ఇంకా అంట్లు తోముకొని బట్టలు తిప్పుకొని ఇంకా ఆదివారం కదా ఇవాళ ఇల్లు కూడా శుభ్రం చేసుకొని తుడుచుకున్నాం అనమాట. ఇల్లు ఆరుతా ఉంది. ఇంకా దోశలు అయితే పోసాను, నేను కూడా తినాలి, ఇంకా అయిపోయినట్టే.
అప్పుడు
ఎస్ బాబు
చెప్పు దమ్మా.
హాయ్ చెప్పు. హాయ్ అండి, మా టిఫిన్ కొట్టుకు రండి, అందరు తినండి. నన్ను చెప్తా చెప్పా.
ఏంది అయింది పోయి పోగానే
ఎస్ బాబు ఎవరమ్మా? ఎస్ బాబు ఏయ్ ఫోటోలు ఎవరు?
తాతయ్య
ఇదిగో ఎవరు?
తాతయ్య
వెలుగు తాతయ్య
ఆకుపోయి.
దేని కనపడలేదుగా.
ఎస్ బాబు ఏయ్ ఎవరమ్మా? ఎవరు చెప్పు. టిఫిన్ చేయలేదా? చేయలా?
ఒరే ఒరే పుట్టారా,
ఉందిలే, ఏం
అది నీ పక్కన ఉంది.
ఎస్ బాబు గుండుపేట
అవ్వలేదులేమా.
ఏంది ఏమో పక్కన పెట్టాడు.
కొట్టు కొట్టు ఫోటో మీద. సరేనండి, మా తాతయ్యకి అయితే బాగలేదని చెప్పాం కదా, మా ఊరైతే ప్రయాణం చేస్తా ఉన్నాము. ఇప్పుడే వైకోలు దాటామన్నమాట. చిన్నగా అయితే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏం కథ అనేది మొత్తం అయితే చూపిస్తాను. ఈ రోడ్డు మీద డస్ట్ అంతా పడుతుందని చెప్పి స్కార్ఫ్ కట్టుకున్నాను. మా ఆయన చూడండి ఎంత అయ్యో.
హాయ్.